తేడా కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇదిగో రమా, రామారావు దంపతులు వచ్చారు. నువ్వు పూజ గది నుంచి ఒకసారి కిందికి దిగి వస్తావా అని పిలిచాడు శేఖర్. అన్నయ్య గారు బాగున్నారా? వదినగారిని తీసుకుని రావడం చాలా సంతోషంగా ఉంది అంటూ వంటగది వైపుకు వెళ్ళబోతున్న రమాదేవిని, ఆగమ్మా చెల్లెమ్మ, ముందు నువ్వు ఇటు వచ్చి మీ ఆయన పక్కన కూర్చో అన్నాడు రామారావు. ఎప్పుడో పెళ్లిపీటల మీద ఆయన పక్కన కూర్చున్నాను. ఆ తర్వాత నుంచి తిట్టుకోవడంతోనే డెబ్బై ఏళ్లు గడిపాం అంది భర్త పక్కన సోఫాలో కూర్చుంటూ. రామారావు సంచిలో నుంచి శుభలేఖ తీసి, ఇదిగో శేఖర్ గారు, మా అబ్బాయి పెళ్ళి రేపొచ్చే ఆదివారం, ముప్పై ఐదేళ్ళు వచ్చే వరకు పెళ్ళంటే ససేమిరా అన్నాడు. నెల క్రితం మీ చెల్లెలు నువ్వు పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అని బెదిరించింది. వాడు ఒప్పుకోకపోతే బాగుండేది, దీని సాధింపు లేకుండా హాయిగా ఉండేవాణ్ణి అన్నాడు రామారావు నవ్వుతూ. శుభమా అంటూ శుభలేఖ ఇస్తూ ఈ మాటలేమిటండి, పెళ్ళయిన తర్వాత మీ కోరిక తీరుస్తాలేండి అంది కోపంగా రామారావు భార్య లలిత. ఏదో హాస్యంగా అన్నాను, దానికి అంత బాధపడ్డం ఎందుకు అంటూ శుభలేఖ చదివి రామారావు, పెళ్ళి చాలా దూరంలో పెట్టావు, ఎండాకాలం అంత దూరం ఈ వయసులో రాగలమంటావా అన్నాడు శేఖర్. భలేవారే, మీరు రాకుండా మా ఇంట్లో గుమ్మానికి తోరణం కట్టింది లేదు. అలాంటిది పెళ్లికి రానంటే ఎలా? మీరు రాకపోతే పెళ్లికి అందమే రాదు, ఎలాగైనా రావాల్సిందే అన్నాడు. సరే, మీరింత బలవంత పెడితే రాకుండా ఉండలేం సరే అన్నాడు శేఖర్. రమాదేవి ఇచ్చిన చిక్కటి కాఫీ దాగి బయటకు నడిచారు రామారావు దంపతులు. ఈ ఎండాకాలం పెళ్లిళ్ళు ఏమిటో గాడుపు కొట్టడానికి అన్నాడు భార్య వంక చూసి. పోనీలెదురు, పాపం అంత దూరం నుంచి వచ్చి మనల్ని పిలిచాడు. ఎప్పుడో కొన్నాళ్ళు మన పక్క ఇంట్లో ఉండి వెళ్ళిపోయారు, అయినా గుర్తుపెట్టుకుని వచ్చి పిలిచారు, వెళ్ళి వస్తే సంతోషిస్తారు అంది రమాదేవి. ఇంకో విషయం, మన యాభై ఏళ్ల పెళ్లి రోజుకి లలితా జ్యువెలరీస్లో కొన్న గొలుసు కూడా వేసుకోవడానికి అవకాశం వచ్చింది చూశారా అంది. సరేలే, ఒకరోజు ముందు గుర్తుకు చెయ్యి, క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళి వద్దాం అన్నాడు. మీరు వాకింగ్ నుంచి వచ్చేటప్పుడు ఒక గిఫ్ట్ కవర్ కొని తీసుకుని రండి, రేపే రామారావు గారింట్లో పెళ్ళి అంది రమాదేవి. వాకింగ్ పూర్తి చేసుకుని స్టేషనరీ షాప్కు వెళ్ళి గిఫ్ట్ కవర్ కొనుక్కొని ఇంటికి చేరి భార్యకి ఐదు వందల నోటు ఇచ్చి కవర్లో పెట్టి రేపు వాళ్ళకివ్వు అన్నాడు. బాగానే ఉంది, ఈ రోజుల్లో ఐదు వందలకి విలువ ఎక్కడిదండి, ఇంకో ఐదు వందలు కూడా ఇవ్వండి, వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే బాగుండదు అంటూ ఇంకో ఐదు వందలు తీసుకుంది.
ఉదయమే బయలుదేరి ఏఎస్ రావు నగర్లోని అడ్రస్కి వెళ్లారు శేఖర్ దంపతులు. క్యాబ్లో కూర్చొని భార్య మెడవంక చూసి గొలుసు బాగానే ఉంది అన్నాడు శేఖర్. ఆ మాట విని గొలుసు లోపలగా వేసుకుని నలుగురిలోకి వెళ్తున్నాం, దిష్టి కొట్టినా కొడతారు అంది. ఏమిటో ఈ ఆడవాళ్లు అనుకుని నవ్వుకున్నాడు శేఖర్. పెళ్లి హాల్కి క్యాబ్ చేరుకుంది. రామారావు ఎవరో గెస్ట్ని రిసీవ్ చేసుకుని లోపలికి వెళ్ళిపోతూ క్రీగంట శేఖర్ వాళ్ళు క్యాబ్ దిగడం చూశాడు. అదేమిటి మనల్ని చూసి కూడా పలకరించకుండా లోపలికి వెళ్ళిపోతున్నాడు అంది రమాదేవి. బహుశా బాగా కావలసిన వారు అనుకుంటా, అందుకే మనల్ని హడావిడిలో పలకరించలేదు, పద లోపలికి అంటూ హాల్లోకి వెళ్ళాడు శేఖర్. హైదరాబాద్లో పెళ్లికి పిలిస్తే హాలు ఇట్టే నిండిపోతుంది అనుకుంటూ ఇద్దరూ వెళ్ళి ఖాళీగా ఉన్న కుర్చీల్లో కూర్చున్నారు. పెళ్లి మండపం మీద రామారావు దంపతులు హడావిడిగా ఉన్నారు. శేఖర్ భార్యతో అన్నాడు, చూడు టిఫిన్ తినకుండా బయలుదేరి వచ్చాం, టిఫిన్స్ ఎక్కడ పెడుతున్నారో చూడు, వెళ్ళి తినివద్దాం, నాకు షుగర్ పడిపోతే కష్టం అన్నాడు. వాళ్ల వెనక్ కుర్చీలో నుంచి టిఫిన్స్ లేవు తాతగారు, డైరెక్ట్గా భోజనాలేట మా నాన్న చెప్పాడు అన్నాడు ఒక చంటాడు. చచ్చాంరా నాయనా, ఉదయమే పెళ్లి పెట్టుకుని టిఫిన్స్ కూడా అరేంజ్ చేయలేదేమిటో ఈ ఆడపిల్లవాళ్ళు. రామారావుకైనా ఉండాలిగా, మా వాళ్ళు ఉదయమే బయలుదేరి వస్తారు, టిఫిన్స్ కూడా ఉండాలి అని. ఏమిటో ఈ తింగర వేషాలు. సరే పద, అలా బయటకు వెళ్ళి ఏదైనా తినివద్దాం అన్నాడు శేఖర్ భార్యతో. అలా మధ్యలో వెళ్తే బాగుండదు, అటు చూడండి జ్యూస్ గ్లాసులు తీసుకుని వస్తున్నాడు, రెండు గ్లాసులు తాగి ఓపిక పట్టండి, పెళ్ళవగానే భోజనాలు పెట్టేస్తారు. ఈలోపు నేను అలా ముందుకు వెళ్ళి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూసి వస్తాను అంది రమాదేవి. చూసి రావడానికా లేకపోతే నీ కొత్త గొలుసు చూపించడానికా అన్నాడు శేఖర్ నవ్వుతూ. ఆ పెద్ద చేయించారు వడ్డాణమని అందరికీ చూపించడానికి అంటూ ముందుకు వెళ్ళింది. స్టేజ్ మీద ఉన్న రామారావు భార్యని చూసి రెండుసార్లు నవ్వినా ఆవిడ ఎటో చూసినట్లు చూసి వెళ్ళిపోయింది. ఇక లాభం లేదనుకుని భర్త శేఖర్ని పిలిచి, రండి స్టేజ్ మీదకు వెళ్ళి నాలుగు అక్షింతలు వేసి గిఫ్ట్ కవర్ ఇచ్చి వెళ్ళిపోదాం అని అంది. స్టేజ్ మీదకి వస్తున్న శేఖర్ రమాదేవిని చూసి రామారావు నవ్వుతూ వచ్చి, మీరు రారు అనుకున్నాను, ఎండలకు భయపడి వచ్చారు, సంతోషం. ఫోటోగ్రాఫర్తో బాబు మమ్మల్ని ఫోటో తీ అని, శేఖర్ గారు మీ ఫోన్ ఇవ్వండి, ఫోటో తీస్తాడు మనల్ని అన్నాడు. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు మీద అక్షింతలు వేసి కిందకి దిగి వచ్చి క్యాబ్ మాట్లాడుకుని ఇంటికి వచ్చేశారు. వస్తూ వస్తూ తెచ్చుకున్న టిఫిన్ ప్యాకెట్ విప్పుతూ చివరికి భోంచేసి వెళ్ళండి అని కూడా అనలేదు రామారావు. ఏదో వాళ్ళకి ఇంతమంది చుట్టాలున్నారని చూపించుకోవడం కోసం అందరినీ పిలవడం, తర్వాత పట్టించుకోకుండా ఉండడం అని జేబులో నుంచి గిఫ్ట్ కవర్ తీసి అల్మరాలో పెట్టాడు. అదేమిటి గిఫ్ట్ కవర్ ఇవ్వలేదా అంది రమాదేవి.
లేదు, ఇవ్వాలి అనిపించలేదు అన్నాడు శేఖర్. ఏమండి, పనిమనిషి కాంతమ్మ ఫోన్ చేసింది. కూతురు పెళ్లి మాటల కోసం వాళ్ల ఊరు వెళ్తోందట, ఈరోజు రాను అంది. బయట వాచ్మెన్ అడిగి ఎవరైనా పనిమనిషి ఉంటే పంపించమని చెప్పండి అంది రమాదేవి. రెండు రోజుల తర్వాత కాఫీ తాగుతున్న శేఖర్కి గుమ్మం దగ్గర అలికిడి విని చూశాడు. కాంతమ్మ ఆమె భర్త ఇద్దరూ కనిపించడంతో ఊర్నుంచి వచ్చావా అన్నాడు శేఖర్. సార్, ఈయన మా పెనిమిటి అని పరిచయం చేసింది. ఆ లోపలికి రండి అన్నాడు. అమ్మగారు, మీరు కూడా ఇటు వచ్చి సార్ పక్కన కూర్చోండి అని పిలిచింది కాంతమ్మ. కాంతమ్మ దంపతులు శేఖర్ దంపతులకి కాళ్లకి నమస్కారం చేసి శుభలేఖ శేఖర్ చేతికిచ్చి, సార్, మా అమ్మాయి చిన్నపిల్లగా మీ ఇంట్లో తిరిగింది, ఇప్పుడు దానికి పెళ్ళి. మొదటి శుభలేఖ వినాయకుడి దగ్గర పెట్టి రెండవ శుభలేఖ మీకిస్తున్నాం, మిమ్మల్ని పెళ్లికి రమ్మని కోరుకుంటున్నాం అన్నారు. చాలా సంతోషం కాంతమ్మ, మీ అమ్మాయికి మంచి భర్తని చూశావు. మీ బస్తీకి వెతుక్కుంటూ రాలేకపోయినా మా దీవెనలు తప్పకుండా ఉంటాయి అన్నాడు శేఖర్. అమ్మగారు, మీరు సారు పెళ్లికి వచ్చి ఐదు నిమిషాలైనా ఉండి వెళ్ళాలి అని మరీ మరీ ప్రాధేయపడ్డారు. ఈ లోపున శేఖర్ లోపల నుంచి పదివేల రూపాయలు తీసుకుని వచ్చి భార్యకి ఇచ్చి కాంతమ్మకి ఇవ్వమన్నాడు. ఏమంటారు, పెళ్లికి వెళ్దామా? వెళ్ళకపోతే మన ఇంట్లో పనికి రావడం మానేస్తుందేమో అన్న రమాదేవితో, ఎక్కువగా ఆలోచించుకు, డబ్బున్న రామారావే పెళ్లికి పిలిచి పలకరించలేదు. పాపం వీళ్లు నాలుగు ఇళ్లలో పనిచేసుకుని ఉన్నదానిలో కూతురు పెళ్లి చేసుకుంటున్నారు, మనం వెళ్ళకపోయినా ఏమీ అనుకోరు అన్నాడు శేఖర్. సాయంత్రం శేఖర్ కూతురు ఫోన్ చేసి, అమ్మ చెప్పింది, రేపు కాంతమ్మ వాళ్ల కూతురు పెళ్ళిటగా, మీరిద్దరూ వెళ్ళండి డాడీ, ఎన్నో ఏళ్ల నుంచి కాంతమ్మ మన ఇంట్లో పనిచేస్తోంది, వెళ్తే సంతోషిస్తారు, పదివేలు ఇచ్చి మంచి పని చేశారు అని తండ్రికి నచ్చజెప్పింది. సరే అలాగే వెళ్తాంలే అన్నాడు. పెళ్లిరోజు ఉదయం ఇంట్లో టిఫిన్ తినేసి భార్యాభర్తలిద్దరూ కారులో బయలుదేరి వెళ్లారు. మ్యారేజ్ హాల్ చిన్నగా ఉన్న జనంతో నిండి ఉంది. లోపలికి వస్తున్న శేఖర్ దంపతుల్ని చూసి కాంతమ్మ, కాంతమ్మ భర్త పరుగును వచ్చి, రండి సార్, చాలా సంతోషంగా ఉంది అంటూ ముందు వరుసలో ఉన్న సోఫాలో కూర్చోబెట్టింది. కాంతమ్మ, మా గురించి ఆలోచించక నీ పని చూసుకో, ఆడపిల్ల తల్లివి, నీకు బోలెడంత పని ఉంటుంది అంది రమాదేవి. ఐదు నిమిషాల తర్వాత కాంతమ్మతో పాటు ఒక పురోహితుడు చేతిలో ప్లేట్ పట్టుకుని వచ్చారు. సార్, మిమ్మల్ని మా ఇంట్లో భోజనం చేయమని అడగలేం, మీకోసం ఉడిపి హోటల్ నుంచి పంతులు గారిచే టిఫిన్ తెప్పించాను, కాదనకుండా స్వీకరించండి అంది.
ఇంట్లో తినివచ్చాం, ఎందుకు అనవసరంగా శ్రమ తీసుకున్నావు అన్నాడు శేఖర్. సార్కి ఇష్టమని పూరీ తెప్పించాను, మీకు ఇడ్లీ అమ్మా, కాదనకుండా తినాలి, పంతులుగారే తీసుకుని వచ్చారు అంది. పూరీ అనగానే శేఖర్కి మనస్సు లాగింది. సరే, నీ సంతృప్తి కోసం ఒక పూరీ తింటాను అని ఒక పూరీ తీసుకుని తిన్నాడు. ముహూర్తం టైం అయ్యింది. మంగళసూత్రం కట్టడమైన తర్వాత కూతుర్ని అల్లుణ్ణి శేఖర్ వాళ్ళు ఉన్న చోటికి తీసుకువచ్చి ఆశీర్వచనం తీసుకుంది. శేఖర్ తన జేబులో నుంచి రామారావుకి ఇద్దామని అనుకున్న గిఫ్ట్ కవర్ని కాంతమ్మ కూతురు చేతిలో పెట్టి అక్షింతలు వేశాడు. రమాదేవి తనతో పాటు తెచ్చిన చీర, ప్యాంటు, షర్టు కవర్ కాంతమ్మకిచ్చి ఇవి మీకోసం అని చెప్పింది. పెళ్లికి వచ్చిన జనం వీళ్ల చుట్టూ మూగి వింతగా చూస్తున్నారు. కారు దాకా వచ్చి కాంతమ్మ దంపతులు సాగనంపారు. కారు డ్రైవ్ చేస్తూ భార్యతో అన్నాడు, డబ్బు ఉన్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి ఉన్న తేడా. రామారావు పెళ్లికి పిలిచి పట్టించుకోలేదు. వీళ్లు మనల్ని ఒక నిమిషం వదలకుండా మర్యాదలు చేశారు అన్నాడు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.